వక్ఫ్ సవరణ చట్టం 2025 రాజ్యాంగబద్ధత సాధించినా కూడా దానికైతే ఇప్పటికీ పురుటి నొప్పులు అయితే పోలేదు. ఈ చట్ట సవరణని ఆపడానికి అనేక మంది అయితే అనేక రకాలుగా ధర్నాలు చేశారు, రాస్తారోకలు చేశారు, అడ్డుపడ్డారు. చివరికి సుప్రీంకోర్టులో గుట్టల గుట్టలుగా దీనికి పిటిషన్లు దాఖలయ్యాయి, ఈ వక్ఫ్ సవరణ చట్టం అమలు అవ్వకూడదని. చివరికి ఆ Waqf by user, Waqf by user అంటే అసలు పత్రాలు లేనటువంటి భూమి, ఆ పత్రాలు లేనటువంటి భూమి కూడా వక్ఫ్ చెందినటువంటిదని సుప్రీంకోర్టే స్వయంగా చెప్పింది. అలాగే దీనికి సుప్రీంకోర్టు కూడా ఈ వక్ఫ్ సవరణ చట్టకైతే మోకాలు అడ్డింది. చాలా వరకు కేంద్ర ప్రభుత్వానికి చాలా వరకు గట్టి హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇలాంటి సమయంలో జస్టిస్ ఖన్నా గారు మే నెల 13వ తారీఖున రాజీనామా చేస్తున్నారు. ఆయన ప్లేస్లోకి కొత్త న్యాయమూర్తి రామకృష్ణ గవాయ్ గారిని అయితే నియమించింది ఆల్రెడీ రాష్ట్రపతి గారు. ఇలాంటి సమయంలో మళ్ళీ ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆపడానికి ఇంకా పిటిషన్లు ఎక్కువ వచ్చాయి. దాంతో మంగళవారం అయితే సుప్రీంకోర్టు అయితే నిరాకరించింది ఈ పిటిషన్లు చూడడానికి, అలాగే దీనిపై వాదించడానికి. ఇలాంటి గుట్టలు గుట్టలుగా ఇలా మీరు ఇంకా తీసుకొస్తుంటే మాకు చాలా కష్టం అవుతుంది. మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి దీనిపైన ఈ పిటిషన్ల పైన అయితే వాదించే పరిస్థితి లేదు. పాతవి ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు వాటిని మాత్రమే చూస్తాం. మళ్ళీ కొత్తవంటే ఇలా మీరు ఎప్పుడూ టైము పాడు లేకుండా ఇష్టం వచ్చినట్లుగా గుట్టలు గుట్టలు కంటే మరి ఈ సమస్యకైతే పరిష్కారం దొరకదని జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి ఆధ్వర్యంలోనే కొంచెం గట్టి హెచ్చరికలు అయితే జారీ చేశారు ఈ పిటిషన్ దారులకి. ఇంకా మీరు ఇలా పిటిషన్లు వేసుకుంటూ ఉంటే ఈ వక్ఫ్ సవరణ చట్టం ఎప్పుడు ఒక దీనిలోకి వస్తుంది. ఇప్పటికే కేంద్రం మాపై సీరియస్గా ఉంది, మేము దీన్ని ఆపుతున్నామని. అన్ని విషయాల్లో కూడా మాపై కేంద్రం కొన్ని విషయాల్లో ఇంకా ఏదో కొంచెం అలుగుతున్నట్టుగా మాట్లాడుతుంది అన్నట్టుగా అయితే సంజీవ్ ఖన్నా గారు అయితే మాట్లాడారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈయన మే నెల 13 వరకు ఉంటారు. మే నెల 14 నుంచి రామకృష్ణ గవాయ్ గారు అయితే ప్రమాణ స్వీకారం చేస్తారు. బహుశా ఆయన ఆధ్వర్యంలోనైనా ఈ సుప్రీంకోర్టులో కొన్ని బిల్లులు మనకు అనుకూలంగా ఉంటాయేమో చూడాలి. ఎందుకంటే పార్లమెంట్లోను రాజ్యసభలో రెండు దగ్గరలో కూడా పాస్ అయినటువంటి బిల్లు రాష్ట్రపతి గారి సంతకంతో చట్టంగా మారినటువంటి బిల్లుకి ఇంకా సుప్రీంకోర్టు మోకాలు అడ్డుతుందంటే మనం ఇంకెంత పోరాటం చేయాలో.